హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. నేను ఎక్కడికి రెడీ అవుతాను అనుకున్నారు కదా, షాప్ దగ్గరికి వెళ్తాను. మూడున్నర అయిపోయింది. మా ఆయన భోజనానికి రాలేదు, పిల్లలు ఎవరు లేరు షాప్ దగ్గర. షాప్ దగ్గర కూర్చోబెట్టేసి వెళ్ళిపోయినారు మా పెయింట్ షాప్ దగ్గర. టైం అయింది. ఫోన్ చేస్తే ఇంకా టైము మూడున్నర అయిపోయింది కదా, పిల్లలు టౌన్లోకి పోయినారు బ్యాంక్ దగ్గరికి అని చెప్పేస్తే, ఎవరు లేదు ఇక్కడ వచ్చేకి అని చెప్తే నాకు చాలా బాధేసింది. టైం అయిపోయింది కదా, మనం ఎంత సంపాదించినా కూడా మా టైంకి అన్నం తినకపోతే ఎట్లు చెప్పండి అని చెప్పేసి నేను తొందర తొందరగా క్యారియర్ కట్టేస్తానని చూడండి. మా ఆయన అయితే వద్దు అంటా ఉన్నారు, నేను క్యారియర్ తీసుకొని వస్తాను అంటే నువ్వు నడుచుకొని ఎలా అంత దూరము వద్దు అని చెప్తున్నారు. కొంచెం దూరం అవుతుంది అట్లా, ఇంక నడుచుకొని పోయేది ఎలా అని చెప్పేసి వద్దు అంటున్నారు. నేనైతే ఇనుకోకుండా క్యారియర్ కట్టేస్తా ఉన్నాను. కట్టుకొనేసి బుట్లకు పెట్టేసుకొని తీసుకొని పోదామని చెప్పేసి చాలా ఆకలి అయిపోయింది, టైం అయిపోయింది. ఒంటి గంటకు తినాల్సిన నాలుగు గంటలైనా తినకపోతే ఆరోగ్యం ఏమవుతుంది, కొంతసేపు అట్లా నాకు కాలు నొప్పి వస్తాయి అంతే కదా, తొందర తొందరగా పోతే అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోతే తింటా ఉండరు చూడండి. టైం తీసుకొని పోతే తినేస్తారు, మనము లేదంటే అంతే. ఇంకా చూడి వాళ్ళు వచ్చేది ఎప్పుడు, పంపించేది ఎప్పుడు, తినేది ఎప్పుడు. ఇంకా పోతే చూడండి, ఇంక నేను పోయేసి మా ఆయనకి భోజనం పెట్టించిన తర్వాత మా అబ్బాయి వచ్చాడు. ఎందుకు వచ్చావమ్మ, వచ్చేసండే కదా డాడీ ఎలా వస్తావు అని చెప్తే, నువ్వు వచ్చేది ఎంతసేపుకి అవుతుందో లేకపోతే దానికే తీసుకొని వచ్చేసి ఏం పర్లేదులే కొంచెంసేపు వాకింగ్ అయినట్లు అవుతుందని నేను వచ్చేసి మా షాప్ దగ్గర ఇవి చూడండి గొర్రెలు ఎంత బాగా పోతున్నాయి కదా అన్నీని. ఇట్లా మెయిన్ రోడ్లోనే ఉంది మా షాపు. గొర్రెలన్నీ ఇట్లా మా ఇంటి సుత్తూర మేసుకొనేసి ముందరే పోతా ఉన్నాయి ఇవన్నీని. బండ్లు కార్లు అన్నీ వస్తాయి, ఇవి అట్లే పోతాయి అడ్డం పక్కనే దావిడుసువు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి కదా, ఎంత బాగా పోతున్నాయి అన్నీని. చిన్నపిల్లలు అట్లా వాళ్ళైతే చూసి బాగా ఆడుకుంటారు చూడండి. అవి బండ్లు వస్తా అంటే కార్లు బండ్లు అట్లే దూరేస్తున్నాయి అన్నీ చూడండి, అన్నీ ముందరకు నుగ్గేస్తున్నాయి. ఇవి అట్లే దానికే గొర్రె అనేది ఇవి ఒకటి పోతే ఒకటి చూసుకొని అన్నీ కూడా అట్లే పోతూ ఉంటాయి, అన్నీ ఒక దగ్గరికి పోతా ఉన్నాయి. నాకైతే మా ఆయన రాకుండా దానికి చాలా బాధేసి తీసుకొని వచ్చేసి నడుచుకొని వచ్చేసి తొందర తొందరగా వచ్చేసి కుక్కలు కూడా ఆకలి అయ్యిండాయి చూడండి. కుక్కలు కూడా అన్నం ఆకలి వేసి ఇంకా వీటికి కూడా పెట్టేస్తాం మేము. రెండు కుక్కలు ఉంటాయి తవ ఇంటి దగ్గర ఉంటాయి, ఈడ ఉంటాయి, అన్నిటికీ చేసి పెట్టేసి మూడు పుట్లు పెట్టేస్తా ఉంటాము. మనం సంపాదించినదే మిందేసుకుపోయేది కుక్కలకి మనుషులకి ఎవరికైనా పెట్టిండేదే మనకు ఉండేది. మనుషుల కన్నా కృతజ్ఞత ఉండేలేదు, కుక్కల కన్నా పెడితే కృతజ్ఞత ఉంటుంది. ఇంటితో అన్నం పెట్టే కుక్కలు ఇంటి దగ్గరే కావులు ఉంటాయి, ఈ షాప్ దగ్గర పెట్టే షాప్ దగ్గరే ఉంటాయి, ఎక్కడ పోయలేదు. మనుషులన్నా తినేసి మన అన్నం తిని మన మీదే వస్తారు. ఈ మూగజీవాలు అట్లా కాదు చూడండి ఎంత బాగా ఇది ఆ గిన్నె పడిపోతుందని చెప్పేసి దాంట్లో కాలు పెట్టుకొని మడి తింటా ఉంది. చూసారు కదా ఎంత తెలివి ఉంది వీటికి, మూగజీవాలకి. వీటికి మా ఆయన తినిన తర్వాత వీటికి కూడా పెట్టేస్తే వీటికి పాలన్నం పెట్టేస్తే ఇంకా ముద్దు కూడా కొంచెం పెట్టేస్తున్నాను. ఇంట్లో ముద్దు చేస్తున్నాను కదా, ముద్దను కంది గింజలు చారు చేసింటి మా ఆయన వేడి వేడి ముద్దు చేసేస్తే వస్తా తినేకి అని చెప్పింటే చేస్తున్నాను. ఇవి ముద్దు వద్దంట, అన్నం తినేసి ఊరికే అయిపోయిండాయి వీటికి ఇంకా సార్లే అని చెప్పేసి పోతే పోను అన్నం తినిండారు అని ఇంకా తింటే తిన్నుంటే ఉండని చెప్పేసి నేను మీకు బిల్డింగ్ చూపిస్తానని చెప్పిండు కదా ఇంతకు ముందు, మా షాపుల పైన బిల్డింగ్ వర్క్ జరుగుతుంది, మాది ఇల్లు కడతాను పైన అని చెప్పింటు కదా, అదే వీడియో తీస్తాను. ఇప్పుడు పోదాం పైన రండి చూద్దాము. గొర్రెలు ఎక్కడుండేవన్నీ ఇక్కడ వచ్చేస్తున్నాయి. సాయంత్రం అయిపోయింది, నాలుగు గంటలు. ఎక్కడవన్నీ ఇక్కడ తోలుకొని వచ్చేసి ఇక్కడ మేపుతూ ఉంటారు. అందరూ ఉంటారు ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. పిల్లలు ఉంటారు, మా ఆయన ఉంటారు, అక్కడ వచ్చి మాట్లాడుతూ ఉంటారు. పైన రూములు ఎట్లున్నాయో చూపిస్తాను రండి. కడుతూ ఉండేది వర్క్ అయితే జరుగుతూ ఉంది ఇంగాను. ఈ కుక్కను పిలుస్తా అంటే నేను ఒకతే ఒకతే రాండి అని చెప్తా అంటే వస్తానే లేదు ఇవి. పోదామని చెప్తే ఇంకా పోతాన్నాం చూడండి. పైన పోయేసి తీసుకొని వస్తాను. మా అబ్బాయి ఒకటే ఉన్నాడు, లేదంటే ఇద్దరు ఉంటే ఒకరు తీసిస్తూ ఉండ్రి వీడియో, నేను ఒకటే ఉన్నానని ఒకటే పోతాను.
అన్నీ ఎత్తుకోమను.
ఇవంతా కింద అండర్ గ్రౌండ్, అండర్ గ్రౌండ్ పైన పెయింట్ షాప్లు, పెయింట్ షాపుల పైన బిల్డింగు చూడండి, చూస్తారు కదా, అది పైన వర్క్ జరుగుతూ ఉండేది. కిందంతా పెయింట్ షాపులు రెడీ చేసేసి తొందరగా కట్టేసి పైన ఇంకా ఇండ్లు కట్టేస్తాము.
ఇదంతా మా బిల్డింగు, కిందంతా షాప్ ఉంది, పైన బిల్డింగ్.
ఇదో సొంపు ఇక్కడ పైన పోదాం రండి, చూద్దరు మీరే.
ఇది సంపు. ఇక్కడ నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేదు కాబట్టి నేనే తీసుకుంటాను. ఇది సొంపు చూడండి. పైనకి పోదాం రండి, ఇంకా వర్క్ జరుగుతూ ఉంది. పైన పోదాం, ఎవరు లేదు వీడియో తీసేకి, దానికి నేనే తీసుకుంటా. ఎక్కుతా ఉన్న పైకి. కిందంతా అండర్ గ్రౌండ్ అంగడి రూమ్లో, పైన ఒక ఫ్లోరు, దానిపైన ఒక ఫ్లోరు మా ఇల్లు. చూద్దాం రండి. ఇక వచ్చేసింది పైనకి. ఎట్లా ఎట్లుందో చూపిస్తాను మా ఇల్లు ఎట్లుందో రండి. లోపలంతా ప్లాస్టింగ్లు అయింది. ఇది ఇట్లా వేస్తున్నారు ఊరికి అట్లా టెంపరరీ, కుక్కలన్నీ పోయి గలీజ్ చేస్తాయని. చూడండి, ఇదిగో ఇదంతా హాల్ చూడండి. ఇక్కడ ఇంకా చూపిస్తాను ఉండండి. అమ్మయ్య, పైనకి వచ్చే తలకి సాలైపోతుంది చూడండి. మరి ఇదే హాల్. ఇదంతా బాగా మేము ఉండే ఇప్పుడుండే ఇంటికన్నా పెద్దగా ఉంది ఇది బాగా. చూడండి, చల్లగా వస్తుంది పైన గాలి. చూసారు కదా, ఇగో ఇంకా ఇసుక అంతా ఇట్లా జల్లుడు పట్టిండారు. ఇదంతా ఓపెన్ కిచెన్.
చూడండి, అదంతా కిచెన్ షెల్ఫ్ల పైనకి. ఇంకా ఇక్కడంతా చూడండి, అంతా ఇట్లా ఉంటుంది. ఇది దేవుని రూమ్కి, ఇది కిచెన్ చూడండి. ఇంకా ఇదంతా ఓపెన్ కిచెన్, పెద్దగా ఇడ్సేస్తున్నారు.
ఇది డైనింగ్ హాలు, ఓపెన్ కిచెన్ రెండు.
ఇవి వచ్చి బెడ్రూమ్లో
కిచెన్లోనే డైనింగ్ హాల్, ఓపెన్ కిచెన్ ఇడుస్తున్నారు.
చూద్దాం రండి. ఇదిగో ఇదొక బెడ్రూమ్. బాగా బెడ్రూమ్లు కూడా పెద్ద పెద్దగానే ఉన్నాయి చూడండి. ఇదిగో అది వాష్రూమ్, ఇది వాష్రూమ్ చూడండి. వాష్రూమ్ ఇదంతా. నేను చాలా రోజులు అయింది ఇక్కడ వచ్చి రాలేదు. వర్క్ జరుగుతూ ఉంటుంది కానీ నేను రాలేదు. ఇంకా ఇంకొక బెడ్రూమ్ ఉంది, డబుల్ బెడ్రూమ్ ఉండేది, చూద్దాం రండి. అది ఇక ఇదొక బెడ్రూమ్. దీంట్లో అన్ని సారుమాన్లు వేస్తున్నారు, అన్నీ ప్లాస్టింగ్లు అయిపోయింది ఈ రూమ్లన్నీ. ఇంకా బయట ఒకటే పెండింగు. ఇది కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి బెడ్రూమ్లు చూడండి. అన్నీ సారుమాన్లు వేసేస్తున్నారు చూస్తారు కదా. ఇదొక వాష్రూమ్, ఇది కూడా పెద్దగా ఉంది చూడండి. ఇది బాగా పెద్దగానే ఉంది. టైల్స్ మెత్తిసలు కదా, దానికే అంతా గిర్లు గిర్లు కొట్టినారు ప్లాస్టింగ్ చేసేటప్పుడు. అది వాష్రూము, ఇది ఒక బెడ్రూము. రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. కూడా మూడో ఫ్లోర్కి పోదాం రండి పైనకి. పైన అమ్మా, దీనికి ఇంకా ఏమీ లేదు కదా, భయమేస్తుంది ఎక్కేకి. చూడండి వర్క్ జరుగుతుంది, ఇదంతా అంతా సిమెంట్ సిమెంట్ ఉంది. ఎక్కేకి భయమవుతుంది, మా ఆయన వద్దు అని. కానీ నేను ఇది పని చేస్తున్నప్పటి నుంచి రాలేదు కదా, దానికే చూసొస్తానులే మెల్లగా పై అని చెప్పి వచ్చిన్నాను. పిల్లలు కూడా వెనకంటలేరు కదా, వద్దూరుకో అని అన్నారు. చూడండి ఇటుకలు అంతా. అమ్మయ్య, ఇక్కడికి వచ్చే తలకే ఇదైపోయా. చూస్తారు కదా, ఇగో బస్సులు వస్తూ ఉన్నాయి. రోడ్డు పక్కలోనే, మెయిన్ రోడ్లోనే మైల్లో ఇది కడతా ఉండేది చూడండి. ఇగో ఇటుకలు వంత. ఇది చూడండి, చూసారు కదా, ఇవి రెండు రూములకి వేస్తున్నారు. రెండు రూమ్లకి ఎడతారో మూడు రూమ్లకి ఎడతారో తెలీదు. పొడువుగా వేసేసి అంతా టాపేసేస్తున్నారు. ఇదిగో ఇట్లుంది ఇదంతా. లోపలికి పోదాం రాని చూస్తాం. ఆహాహా, ఈడైతే ఎంత బాగా వస్తుందో. ఇదిగో చూడండి, ఇట్లా షెడ్ మాదిరి ఎల్లికి కట్టేసి ఉన్నారు. దీంట్లో రూములు రూములు చేస్తారు బాగా. పెద్ద పెద్ద పెద్దగా రూములు, ఒక మూడు రూములు అయితే పడ పడతాయి దీంట్లో. పెద్దగా ఉంది. ఒక పోర్షన్ ఇల్లు అయిపోతుంది. పిల్లలకి పైన బెడ్రూమ్లు ఉండాలా అని ఇట్లా చేస్తూ ఉన్నారు. చూడండి, ఈ సైడ్ అంతా కిటికీలు ఉన్నాయి కదా, రోడ్లోనే ఇట్లా నిలబడుకుంటే బస్సులు అన్ని బండ్లు అన్నీ కూడా పోతూ ఉంటాయి. ఇదే మెయిన్ రోడ్డు. అదిగో అక్కడంతా చేన్లు ఉన్నాయి, మేకలు జీవాలు అన్నీ మేస్తూ ఉంటాయి అక్కడ. చూడండి, మా కుక్క ఆటికి పోయింది, అయిపోయి ఎవరో పోతా అన్నాడు, ఆటికి పోయింది. చూసాం రండి, బయటకు పోదాము. బయటకు పోయి చూద్దాం. ఇది ప్లాస్టింగ్లు ఉంది ఇంకానా. ఇదిగోండి, సుత్తూరు అంతా బయలుంది. ఇండ్లు ఇంకా అక్కడక్కడే అవుతా ఉన్నాయి. ఇక్కడ అంతా మా ఇల్లు మాత్రమే ఉంది. ఇవన్నీ సైట్లు తీసుకొనేస్తున్నారు. ఆవు ఎందుకో పారిపోతా ఉంది. వాళ్ళ అమ్మో ఏమో పిల్లో ఏమన్నా గుర్తుకొచ్చిందేమో దానికి పారిపోతుంది. ఇగో చూడండి, హిందూపురు అంతా మిక్స్ అయిపోయింది. ఇదంతా సైట్లు అయిపోయి ఉన్నాయి. బిల్డింగ్లు అన్నీ ఇట్లా అవుతూ ఉన్నాయి. రోడ్డుకి ఇది మా ఇల్లు. చూస్తారు కదా ఇట్లుంది. ఇంకొకసారి అంతా రెడీ అయినాక పెడతాను వీడియో. ఇది మైక్ లేదు నాకు, మైక్ ఉంటే మైక్లో చెప్పొచ్చు. మైక్ లేదు కాబట్టి ఇంకా మైక్ తీసుకోలేదు. ఫోన్ బాగలేదు నాది, సరిగ్గా క్లారిటీ వస్తలేదు. కొన్నాళ్ళు అట్లా తీసుకుందామని చెప్పేసి దీంట్లోనే వీడియో తీస్తా ఉన్నాను, ఏమనుకోద్దండి. చూడండి ఇట్లుందంతా, రోడ్డుకే ఉంది. ఇంకో గొర్రెలు మేకలు అన్నీ ఇక్కడ ఇసుకుంది. కొంచెంసేపు కూర్చొని అట్లా పోదాం. పైనుంచి ఎక్కొచ్చినాను కదా దానికే ఇసుకుంది. ఎంత బాగుంది ఇసుక. ఇగో స్కూల్ బస్సు వస్తూ ఉంది ఆడ. అదో స్కూల్ బస్సు ఇస్తున్నారు, కనపడుతుందా మీకు? ఇదో చూడండి, చూడు రోడ్ల పోయేది ఆవులు ఏటోని వచ్చి గుద్దేసుకొని పొమ్మని. భయమే లేదు పాపం వీటికి, ఏటోని వస్తుండో అనేది కూడా లేదు. ఎంత కిందకుంది, కిందకు చూస్తే కండ్లు తిరుపుకొస్తుండు పైన నుంచి. మీరు కూడా చూడండి ఎంత కిందకుందో.
ఇంకో ఆటోలు పోతున్నాయి. ఇప్పుడు చూడండి ఎట్లుందో ఇల్లు పైంది ఇది. పైన అంతా ఇట్లా కట్టేస్తున్నాము. ఇదంతా రెడీ అయిపోతే నీట్గా ఉంటుంది చూసేకి. వర్క్ అయితే ఇట్లా జరుగుతూ ఉంది. ఆవులు ఎందుకో పర్రగెత్తుతా ఉన్నాయి పాపము. ఆ తాత పట్టుకొని వచ్చినాడు, ఆ తాత చూడు పిలుస్తా ఉన్నాడు, అవి వెళ్ళిపోతా ఉన్నాయి. చూడండి తాత ఆడ మెల్లగా వస్తా ఉన్నాడు. సో ఏమంటే రోడ్డు పక్కకే ఉంది మా ఇల్లు, సౌండ్ ఎక్కువ వస్తుంది, నిద్ర వస్తుందో లేదో ఇటుకొస్తే. అదిగోండి మా ఇల్లు చూస్తారు కదా, వర్క్ ఇట్లా జరుగుతూ ఉంది. పైనకి వచ్చేస్తున్నాను, చల్లగా ఉంది, ఇసుకలో కూర్చోయినాను చూడండి. పైన మూడో ఫ్లోర్ అది ఇల్లు మా ఇల్లు. కిందంతా అండర్ గ్రౌండ్, దానిపైన షాపులు, పెయింట్ షాపులు, దానిపైన ఇల్లు, దానిపైన ఒక పోర్షన్ చూడండి అట్లుంది. పిల్లలు ఎవరన్నా ఉండింటే తీసిస్తా ఉంటే పిల్లలు రాలేదు, నేను ఒకటే వచ్చినాను పైనకి, దానికే ఇంకా ఒకటే తీసుకుంటా ఉన్నాను. చూడండి పైన ఉన్నాను, ఇండ్లన్నీ ఎంత కింద ఉన్నాయో, కానీ భయమేస్తుంది కిందకి చూసే కండ్లు తిరుక్కొస్తాయి. చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. చాలా రోజులతో నుంచి రావాలనుకున్నాను నేను వీటికి, ఇది తీసుకుందాము అని చెప్పేసి, తర్వాత రెడీ అయినాడు ఒకసారి పెడదాము వీడియో, ఇప్పుడు ఒకసారి పెడదాము అని చెప్పేసి తీసుకుందాం అనుకున్నాను. కానీ వచ్చేకి నాకు ఈ టైం దొరకలేదు, ఇంకా ఇప్పుడు తీసుకున్నాను. పచ్చగుండాయి సుత్తూరనంతా చెట్లు. ఆ పక్క ఇంకా కొంచెం ముందుకు పోతే చెరువు ఉంది. ఇట్లే ఈ రోడ్డు అంటే పోతే పైకి వైట్గా కనిపిస్తుంది కదా, దానిపైనకి పోతే ఆ చెరువు ఉంది. అట్లే పోతే చూడండి చెరువు అదంతా చెట్లు ఎట్లా కనిపిస్తాయో చూడండి. ఇండ్లు, చేన్లు, చెట్లు అన్నీ పైన గద్దాడుతూ ఉంది చూడండి. ఒక స్కూల్ బస్ పోతా ఉంది, బండ్లు, స్కూల్ బస్సులు అన్ని టైం అయింది కదా, అంతా డ్యూటీలు దిగి స్కూల్ పిల్లలకంతా వదిలేసి ఉండారు స్కూల్లో, అందరూ పోతా ఉండారు.
ఇదిగో తాత ఆవులు మేపుతా అన్నాడు పాపం. తాత ఎవరు లేదేమో మేపేకి దానికి మా ఇంటి దగ్గరే చూడండి కింద నేను పైన నుంచి తీస్తాను వీడియో. ఆ తాత పాపం నడచకు కూడా కాదు, కట్ట పట్టుకొని నడుస్తా ఉన్నాడు, ఆవులు తోలుకొని వచ్చినాడు. చూడండి అన్ని చెట్లే ఉన్నాయి ఇక్కడ, సుత్తూరు ఆవులు కట్టేసిండారు మా ఇంటి దగ్గర. ఇదిగో చూపిస్తాను ఉండండి. ఇదిగో ఇక్కడ ఒక ఆవు ఉంది, అదిగో అక్కడ ఒకటి ఉంది చూడండి, అదిగో ఆడ ఒకటి ఉంది. అన్నీ ఇక్కడంతా చెట్లే ఉండేది ఇంటి సుత్తూరన. పైన ఉండేది, నేను పైన ఇంకా తీస్తా ఉన్నాను వీడియో చూడండి. అదిగో అక్కడ ఒక ఆవు ఉంది, మేస్తా ఉంది ఆడ. తాత పాపం పొగలంతా పారాడి ఎంత కాలు నొప్పిస్తాయో మా తాతకి. చూసారు కదా, మా ఇల్లు ఇక్కడ ఉంది, ఇండ్లు అక్కడక్కడక్కడే ఉన్నాయి. ఇవంతా ఇంకా చెట్లు చెట్లు ఉన్నాయి, సైట్లు అయి ఉన్నాయి కదా, ఎవరు ఇండ్లు కట్టలేదు. ఇంకా చూస్తే కండ్లు తిరుగుతాయి చూడండి. దిగుతా ఉన్నాను నేను, ఇంకా దిగిపోదామని చెప్పేసి దిగుతా ఉన్నాను. ఇదిగో పైన ఇది, అది పైన అంతా, ఇది కిందిల్ల. దిగుతా ఉన్నాను కానీ భయమేస్తుంది దిగేకి. ఇవంతా పెంట్లు పెంట్లు ఉన్నాయి కదా, దిగేటప్పుడు ఏడ నాకు కాలు మిస్ అవుతాయేమో, జారుతాయేమో చెప్పుల కింద పెంట్లు అని చెప్పేసి భయం అవుతుంది. అమ్మయ్య వచ్చేస్తుంది కింద ఇంటికి. ఇదిగో చూడండి, ఈ సైడ్ అంతా మాదే ఇసుక, ఎంత ఇసుకేస్తున్నారు చూడండి. అంతా ఇసుక తోలిచ్చేసిండారు, బాగుంది ఇసుక, గలీజు లేకుండా చూడండి. నిండిపోయింది, పని చేయలేదు కదా, వాడలేదు, దాని పైననే వచ్చేసిండే మా సొంపులో నీళ్ళు. చూడండి ఎంత పైనకున్నాయి. మూసేయమనల్లా, ఎడ కుక్క పిల్లలు గిన్నొచ్చి పడిపోయింది పాపం, ఏమన్నా వస్తే సన్నవి బండ మూసేయమనల్లా, అట్లా ఓపెన్ పెట్టకూడదు. ఇప్పుడు చూడండి కనిపిస్తుంది బాగా. ఇది వెనక పక్క, ముందర పక్క అంతా పెయింట్ షాపు చూడండి ఇట్లుంది. ఇంకా వర్క్ జరుగుతుంది మా ఇల్లంతానా. అయిన తర్వాత ఒకటి చూపిస్తాను, రెడీ అవుతుంది కదా, ఆడ బిల్డింగ్ పూర్తి చూపించేస్తాం ఎట్లుందో అనేది. రోడ్ సైడ్నే ఉంది, అన్ని పారాడుతుండే చూడండి. మెయిన్ రోడ్ ఇది, మద్గిరి రోడ్. ఓ దేవుడా, ఎక్కి దిగి అంత పైన కాళ్ళు నొప్పించేస్తాయి మాకు. మా అండర్ గ్రౌండ్లోకి పాంపు అయిందంట. నా కొడుకు భయం పడి నాతే పిలుస్తా ఉన్నాడు, ఏడుందని నాకే భయం అవుతుంది పోయేకి. పాములు ఏడ ఉన్నాయంట చూడండి, మీకేమైనా కనిపిస్తాయి కెమెరాలకి చూడండి. అండర్ గ్రౌండ్ ఇదంతా, ఇదిగో ఇదంతా అండర్ గ్రౌండ్ చూడండి.
లోపలికి వచ్చేకే భయం అవుతుంది. నీతో లేదులే. చూడండి, ఇదంతా అండర్ గ్రౌండ్, అంతా వుడ్డుతో చేపించున్నారు. అండర్ గ్రౌండ్లో అన్నీ పెట్టేస్తున్నారు. ఇవన్నీ స్టాక్ పెద్దగా ఉంది ఇదంతా. చూడండి, ఇదంతా అండర్ గ్రౌండ్లో స్టాక్ పెట్టేస్తున్నారు. షా చూసారు కదా, షాప్ దగ్గరికి వెళ్ళేసి మా ఆయనకు భోజనం ఇచ్చేసి నేను ఇంకా వచ్చేస్తున్నాను. ఎందుకంటే చూడండి, అక్కడ మా షాప్లో అయితే అండర్ గ్రౌండ్లోకి పాంపు అయిందంట. ఆ పాంపు అయినప్పుడు మనం ఏం చేయాలంటే కొట్టాలంటే సరిపోదు కదా, అది దొరికేలేదు, అంత సరుకు ఉంది దాంట్లో. దానికే మనము ఇంట్లో తెల్లగడ్డలు ఉంటాయి కదా, ఆ తెల్లగడ్డలు తీసేసుకొనేసి దాన్ని బాగా నున్నగా దొంచేసి దాంట్లో నీళ్ళ కలుపుకొనేసేసి ఏదైనా స్ప్రే బాటిల్లోకి వేసుకొని అవి తీసుకొని పోయేసి కొట్టేస్తే పాము ఎక్కడున్నా కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే దానికి ఆ స్మెల్ అంటే సరిపోదు, ఆ స్మెల్కి తలనొప్పి వస్తుందంట, దానికి వచ్చేస్తుంది అవి. అట్లా చేయాల. నాకైతే మా అబ్బాయి ఏటో బాక్సులు కావాలంటే దాంట్లోకి పిలుచుకోపోయి దీంట్లో ఉండే రామా అని చెప్పేసి, వాడికే పాము ఉందని చెప్పేసి భయమైంది పోయేకి. నువ్వు రామా అని చెప్తే ఇంకా పోయేస్తే వాడు పాముందమ్మా అని దాన్ని నాకే పోయేకే భయమైపోయింది లోపలికి పోయేకి. మా ఆయన పాపం ఎంతసేపు అయినా కూడా అన్నం తినేకి రాలేదు. దానికి నేను తీసుకొని వెళ్ళేసి ఈరోజు నడుచుకొని పోయి ఇచ్చేసి వచ్చేసి, మా ఆయన వద్దు అన్నా కూడా తీసుకొని పోతే టైం అయిపోయింది, నాలుగు గంటలు అయిపోయింది, రాలేదు. నేనే తీసుకొని వెళ్ళేసి ఇంకా ఇచ్చేసి వచ్చేస్తున్నాను. పాపం టైం సరిగా తినేకి రాలేదు. ఒక అబ్బాయి వచ్చేసి తిరుపతికి పోయినాడు, ఇంకొకడు ఉన్నాడు, వాడు టౌన్లో బ్యాంకులో డబ్బులు కట్టేసి రావాలని చెప్పేసి పోయినాడు. మూసేస్తారు తర్వాత టైం అయినా పోతే పైన వేస్తారని చెప్పేసి అందుకే మా ఆయన రాలేదు. దానికే షాప్ దగ్గరకు పోయేసి భోజనం ఇచ్చేసి ఇంకా నేను అక్కడే కొద్దిసేపు అట్లుండి వీడియో తీద్దామని చెప్పేసి వీడియో చెప్పింటి కదా, మా ఇల్లు కడతాము అప్పుడు వీడియోది తీసి చూపిస్తాను బిల్డింగ్ అని చెప్పింటి కదా, దానికి అంతా వీడియో తీసేసుకొనేసి వచ్చింది. లేట్ అయిపోయి ఈరోజు. ఇది మా వీడియో చూడండి, మా ఇల్లు చూసారు కదా, ఇక్కడ ఉండే ఇల్లు చూపించినాను, అక్కడ కూడా అక్కడ కూడా చూపిస్తాను మా ఇంట్లో. ఆడ చూడండి షాప్ దగ్గర అంతా ఎట్లా ఉన్నాయి అనేది. షాప్ దగ్గర అంటే కిందంతా అండర్ గ్రౌండ్ ఉంది, ఇంకా దానిపైన ఇవి ఉన్నాయి. ఏంటి అంటే అంగడి షాపులు, పెయింట్ షాపులు ఉన్నాయి. దానిపైన ఇల్లు, దానిపైన ఒక మూడు బెడ్రూములకి వేస్తున్నాము. బాగుంది కదా ఇల్లు. రెడీ అయినాకైతే బాగుంటుంది, ఇప్పుడేమైతే బాగుండదు. రెడీ అయిన తర్వాత చూసి ఎట్లుందో చెప్పుదురు మీరేను. ఇంకా ఇంటి దగ్గరికి మా అబ్బాయి వచ్చేసి వదిలేసి పై కొద్దిసేపు ఆగిన తర్వాత మా ఆయనకి తీసుకొని పోయేసి ఇచ్చేసి తినేసిరి. ఇల్లంతా తీసుకొని వీడియో వస్తాను, ఇంక నడుచుకొని వద్దాము అంటే వద్దులేమ్మా నేను ఇడిచొస్తానని చెప్పేసి బండ్లో పిలుచుకొని వచ్చేసి వదిలేసి పా ఇంటి దగ్గరికి. ఇంక ఇంటి దగ్గర ఈడొచ్చే తలకి మా కుక్క ఏడ్చేస్తూ ఉంది, ఎవరు లేదు ఎక్కడో పోయినారే అని చెప్పేసి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికన్నా ఇంటి దగ్గర పాములు వస్తే గిన అట్లా చేయండి మీరు కూడా అంతే. పాములు ఉల్లి వెల్లుల్లి ఉంటాయి కదా, అవి తీసుకొనేసి వాటిని దంచి పెట్టేసి దంచి నీళ్ళలోకి కలిపేసి స్ప్రే బాటిల్లోకి వేసుకొని అంతా చెల్లేసేయండి. ఇంటి ముందర అంతా పాములు వెళ్ళిపోతూ ఉంటాయి, తప్పకుండా అలా చేయండి. చూస్తారు కదా అట్లుందండి.